ఏం చేస్తున్నావు ఇషు? ఆ? టీయా? ఓకే, అయిపోయిందా? దీంట్లో టీ తాగాలా నేను? తీసి ఇందులో టీ ఉందా? ఎట్లా తాగుతారు దీంట్లోంచి? ఇక్కడ ఇక్కడ నిల్చు. ఎలా తాగుతారు? చీ చీ, అలా ఎవరైనా తాగుతారా? ఆ? తాగాలా? బాగుందా? ఏమేమి వేసినావు ఇందులో? టీలో ఏం వేసావు? టీలో ఏం వేసావు? షుగరు. ఇంకా? ఉప్పు. టీలో ఉప్పు వేసావా? ఇంకా చాలా? చారా? చాలా చాలు. ఇంకేం వేయలేదా? పాలు పోయలేదా? నీళ్లు పోయలేదా? టీ పాలు లేదు, నీళ్లు లేదు, ఉప్పు ఉన్న షుగర్ వేసావా? రేపు నీ పెళ్ళానికి చేసి పెట్టు, ఓకేనా? మంచిగా తాగుతుంది, ఓకేనా? అబ్బా ఎలా ఉంది టీ? నువ్వు చేసుకున్న టీని నువ్వే పొగుడుకోవాలి, అమ్మమ్మ పొగడాలా? ఓయ్ తాగండి.
నేను కూడా తాగాల. సూపర్.
బోయ్ ఎట్లా చేస్తున్నాడు? పో పో పో. ఏ నాకు వద్దు, ఏ వద్దు, ఏ వద్దు నాకు. ఎందుకు? బాగుంటుందా? ఉంటుందా? ఓకే. Wow super. ఓహో, ఇక్కడ పట్టుకొని తాగాలా? ఇట్లానా? ఎత్తా. అనాలా? అట్లా సౌండ్ చేయాలా? అబ్బా, ఏది బాగుంది? షుగర్ బాగుందా, ఉప్పు బాగుందా? ఉప్పు బాగుందా? మీ టీలో ఉప్పు ఉందా? ఉప్పు. చక్కెర నో, షుగర్ నో. ఉప్పు. ఓకే. ఎంతసేపు తాగాలి?
ఇప్పుడు.
7 వరకు తాగాలా?
తాగు.
సరే సరే.
ఇటు ఇటు.
ఓహో, అటు నో అటా? ఓకే. ఇంకొంచెం ఇస్తావా? పెట్టు మరి, ఇంకొంచెం టీ పెట్టు నాకు. ఏదో పోసాడు, కలిపాడు. టీయా అది? ఓ ఓకే. అబ్బో, thank you daddy.
అన్న కద్దా అన్నకి?
అన్న కూడా ఇదే కప్ప. 7:30 వరకు అంటే అందరు టీలు తాగాలంట.
కూర్చో అన్న, కూర్చో.
అన్న కూర్చో.
నేను.
అబ్బాబ్బాబ్బా.
నాకు ఆపండి ఇక్కడ.
అయిపోయింది. ఓకే, ఇంకా చాలు.
ఇంకా చాలు.
ఇషు, ఇషు, ఇంకా చాలు. చాలా? ఇంకా చాలా?
ఇంకా చాలా.
ఇంకెంతసేపు తాగుతావు?
ఇప్పుడు
7:30.
తట్టి తాగు.
7:30 దాకా తాగుతావా?
తాగు తాగు.
చాలు మరి. ఆమె ఎప్పుడు తింటావు? ఆమె ఎప్పుడు తింటావు?
ఇప్పుడు.
టీ ఎప్పుడు తాగుతావు?
ఇప్పుడు తంపత్తి.
అయ్యో, టీ కింద పడింది. దులిపినావా? ఏం చేసినావరా? పూసినావా రా అన్నయ్యకి? ఏ దొంగ. అయ్యో, టీ కింద పడింది కదా, దానికి పూసినావా? ఇంకా ఇంకా దీనికన్నా మిగిలి ఉందా?
ఇటు.
ఛీ, అన్నిటికీ పోస్తున్నాడు కింద పడ్డ టీని. ఛీ. ఇన్ని బొమ్మలున్నా ఇవన్నీ పక్కన పెట్టి టీ జాలీలు. ఆ? ఏ మాట ఇది ఇషు?
కీమాట.
ఏ మాట?
కీమాట.
గేమ్ ఆటనా? ఏ మాట?
కీమాట.
బాగుందా?
తూనని.
ఎలా ఉంది?
సూపర్.